రకాలుగా పబ్లిక్లో ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి పది మందికి కూడా ఆర్గానిక్ మీద అవేర్నెస్ క్రియేట్ చేయడంతో పాటు ఆర్గానిక్ అగ్రి ప్రూనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి వాళ్ళకి ఒక బ్రాండింగ్ క్రియేట్ చేసి వాళ్ళ ప్రొడ్యూస్ అంతా కూడా పది మందికి తెలియజేయడం వల్ల పబ్లిక్కి చాలా అవేర్నెస్ క్రియేట్ అవుతా ఉంది. డెఫినెట్గా ఎవరైతే ఆర్గనై ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు కూడా తెలియజేసుకుంటున్నాను. Because this is not a small thing. Government support లేకుండా మీరు ఈ రకంగా చేయడం అంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం మేము సరస్ ఈవెంట్స్ చేస్తూ ఉంటాము, సరస్సులో కొంతమంది వస్తుంటారు. ఇప్పుడు ఎక్స్క్లూజివ్గా ఆర్గానిక్ మీద అయితే మాత్రం ఇప్పటివరకు చేయలేదు. దీని మీద కూడా మనం ఆలోచించాలి సార్. డెఫినెట్గా ఈ ప్లాట్ఫామ్ ఇవ్వడం వల్ల చాలా మంది, నేను చూశాను అరకు నుంచి కూడా చాలా మంది వచ్చారు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి పెట్టడం అంటే డెఫినెట్గా ఒక మంచి విషయం అనేది నేను భావిస్తున్నాను. మరి అంతేకాకుండా ఈరోజు డయాస్ మీద ఉన్నటువంటి వ్యక్తులు మీ అందరూ కూడా చూడాలి. విజయ్ కుమార్ గారు సుదీర్ఘకాలంగా గవర్నమెంట్లో పనిచేసి ఈరోజు ఏపీసీఎన్ఎఫ్ని లీడ్ చేస్తూ ఆర్వీఎస్ కేఎన్వై ప్రధానంగా సెర్ప్ డిపార్ట్మెంట్ ఫార్ములేషన్లో ఆయన ప్రధాన పాత్ర పోషించారు. సెర్ప్ అంటే డ్వాక్రా సంఘాలు, చాలా మంది తెలియదు, Society for Elimination of Rural Poverty. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగడానికి కానీ గ్రామీణ స్థాయిలో మహిళలు ఈరోజు ఒక మంచి ఒరవడితో ఆరోగ్యంగా ఉన్నారంటే సెర్ప్ డిపార్ట్మెంటే ప్రధాన పాత్ర. అలాంటి ఆ డిపార్ట్మెంట్కి ప్రాణం పోసినటువంటి వ్యక్తి విజయ్ కుమార్ గారు ఈ డయాస్ మీద ఉన్నారంటే మనందరూ అభినందించాల్సిన విషయం. అంటే ఈరోజు డ్వాక్రా సంఘాలకి మైక్రో ఫైనాన్స్ దూరం చేస్తూ ఒక మహిళలు, గ్రామంలో మహిళలు ప్రతి దానికి కూడా భయాన్ని.